సాధారణ పండుగ దినాలు విందు వినోదాలు, బంధుత్వాలు ఇలా కలయికతో జరిగే పండుగలు ఉంటాయి. కానీ మహాశివరాత్రి అనగానే అలాంటివి ఉండవు. పూజా పురస్కారాలు, అభిషేకాలు, గుడికి వెళ్ళడం ఇలాంటి ఈ మహాశివరాత్రి ప్రత్యేకత. అయితే నల్గొండ జిల్లాలోని పచ్చల సోమేశ్వర ఆలయం 11వ శతాబ్దం కాలం నాటి కాకతీయ చోళులు కట్టించిన ఆలయం ఉంది. ఇక్కడ విశిష్టత ఏంటంటే జిల్లాతో పాటు ఇతర జిల్లాల నుండి గిట్ట ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ యొక్క శివరాత్రి పర్వదినం రోజున ఈ యొక్క దేవాలయం దర్శించుకుంటే ఎలాంటి పుణ్యాలు కలుగుతాయో ఆ విధంగా ఇక్కడ విశిష్టత ఏందనేది ఈ యొక్క పచ్చల సోమేశ్వర ప్రధాన అర్చకులైనటువంటి నారేష్ శర్మని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానము. దీంట్లో ప్రధాన అర్చకుని నేను, నా పేరు నవీన్ శర్మ. ఈ స్వామివారి పేరు పచ్చల సోమేశ్వర స్వామి అండి. దాదాపు 1100 సంవత్సరాల నాటి దేవాలయము. ఈ ఆలయాన్ని పూర్వము కాకతీయ చోళులు నిర్మించినారు. ఈ స్వామివారికి పచ్చల సోమేశ్వర స్వామిని పేరు. ఆ స్వామివారి ముందు పచ్చలు హారాలతో చేయబడి ఉండేటివి. ఆ రోజుల్లో ఈ ఆలయము అంతా కూడా పచ్చగా ప్రకాశించబడేది. అందుకే ఆ స్వామివారికి పచ్చల సోమేశ్వర స్వామి పేరు కలిగింది. దీంట్లో 72 స్తంభాలు ఉంటాయి. మహానంది, ఇది నంది నల్గొండ జిల్లాలో చాలా పెద్ద నంది. అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి మహాశివరాత్రి ఉత్సవాలు మహావైభవంగా జరుగుతాయి. ఈ మహాశివరాత్రి ఉత్సవాలకు భక్తులు ఈ నల్గొండ జిల్లా నుంచి కాకుండా నలుమూల నుంచి కూడా స్వామివారిని దర్శనం చేసుకోనికి వస్తారు. ఈ రోజు ఉదయం నుంచి 3 గంటల నుంచి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు మహావైభవంగా జరిగాయి. అంతేకాకుండా భక్తులు కూడా అధిక సంఖ్యలో స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ఈ రోజు రాత్రి 11:30 శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణము మహావైభవంగా జరుగుతుంది. అలాగే రేపు స్వామివారి ప్రభసేవ, ఈ ఊరు మొత్తం కూడా స్వామివారి ప్రభసేవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ చివరి రోజు ఉత్సవాల భాగంగా చివరి రోజైన 28వ తారీఖు నాడు స్వామివారి అగ్నిగుండాల కార్యక్రమం జరుగుతుంది. కావున ఆ రోజు మధ్యాహ్నం పూట 1 గంటకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రని మా యొక్క మనవి. శివుడికి ముఖ్యంగా చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజు స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే మనము గత జన్మలో చేసిన, ఈ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ప్రతిరోజు చేయకపోయినా ఈ ఒక్కరోజు అభిషేకం చేసినట్లయితే ఆ స్వామివారి పుణ్యము, ఆ స్వామివారి యొక్క ఫలితము అనేక రెట్లు కూడా మనకు లభిస్తుంది. ఓం నమః శివాయ.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమానికి 105 రూపాయలు వారికి వారి కుటుంబానికి ఆరోగ్య కుటుంబ
ఈ పచ్చల సోమేశ్వర దేవాలయానికి రావడం జరిగింది. ఈ దేవాలయం ప్రతి సంవత్సరం వస్తుంటాం మేము. ఇక్కడ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
గోత్రం బైరపాల గోత్రికులు కంచర్ల జానారెడ్డి ధర్మపత్ని పావని గారు స్వామివారి యొక్క అన్నదాన
ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ అందరికీ అన్ని అనుకూలంగా జరగడం జరుగుతుంది. అందుకే అందరూ ఇక్కడికి రావడం జరుగుతుంది. అందులో మేము కూడా ఒకరు. అందరం బాగుండాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
ఓకే, అయ్యగారు చెప్తున్న ప్రకారం పచ్చల సోమేశ్వర ఆలయంలో జిల్లాలోనే అతిపెద్ద నంది ఈ దేవాలయంలో ఉన్నది. అదేవిధంగా ఇక్కడ దాదాపు 72 స్తంభాలు ఈ దేవాలయంలో ఉన్నాయని చెప్తున్నారు. ఈ యొక్క శివరాత్రి రోజున ఇక్కడ భక్తులు ఇక్కడ అభిషేకం చేసుకుంటే వారు కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ జిల్లాతో పాటు ఇతర తెలంగాణ అన్ని జిల్లాల నుండి ఈ యొక్క దేవాలయానికి భక్తులు భారీ ఎత్తున రావడం జరుగుతుంది. ఈ యొక్క ఇక్కడ 11:30 నిమిషాలకి శివరాత్రి రోజున శివుని కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఉంటుందని, ఇక్కడికి వచ్చిన భక్తులకి సమస్త కోరికలు నెరవేరుతున్నాయని News18 channel ద్వారా తెలియజేశారు. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, News18 Nalgonda జిల్లా ప్రతినిధి. సాధారణ పండుగ దినాలు విందు వినోదాలు, బంధుత్వాలు ఇలా కలయికతో జరిగే పండుగలు ఉంటాయి. కానీ మహాశివరాత్రి అనగానే అలాంటివి ఉండవు. పూజా పురస్కారాలు, అభిషేకాలు, గుడికి వెళ్ళడం ఇలాంటి ఈ మహాశివరాత్రి ప్రత్యేకత. అయితే నల్గొండ జిల్లాలోని పచ్చల సోమేశ్వర ఆలయం 11వ శతాబ్దం కాలం నాటి కాకతీయ చోళులు కట్టించిన ఆలయం ఉంది. ఇక్కడ విశిష్టత ఏంటంటే జిల్లాతో పాటు ఇతర జిల్లాల నుండి గిట్ట ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ యొక్క శివరాత్రి పర్వదినం రోజున ఈ యొక్క దేవాలయం దర్శించుకుంటే ఎలాంటి పుణ్యాలు కలుగుతాయో ఆ విధంగా ఇక్కడ విశిష్టత ఏందనేది ఈ యొక్క పచ్చల సోమేశ్వర ప్రధాన అర్చకులైనటువంటి నారేష్ శర్మని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానము.